శారదా గారు తన ఆత్మకథలో ఇలా రాసుకున్నారు. డాక్టర్ అంబేద్కర్ వ్యక్తిత్వం మనోజ్ఞంగా ఉంటుంది. విశాలమైన నుదురు, మెరిసే కళ్ళు, తీక్షణమైన చూపు, ఆధునికమైన చక్కని దుస్తులు, ప్రకాశవంతమైన మేధస్సుతో ఆయన అసాధారణ ఉనికి ఒక్కసారిగా అనుభూతులకి వస్తుంది. డాక్టర్ అంబేద్కర్ను German Prince అని విదేశీయులు ఎందుకు పిలుస్తారో ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది. ఆయన మనోజ్ఞమైన వ్యక్తిత్వం, అసాధారణమైన మేధా సామర్థ్యం చూపే ప్రభావం ఎవరికైనా తెలిసిపోతుంది అని రాసుకున్నారు. వారి రెండవ పరిచయం డాక్టర్ మాల్వాంకర్ గారి క్లినిక్లో జరిగింది. అప్పటికే అంబేద్కర్ డయాబెటీస్, బ్లడ్ ప్రెషర్ మరియు జాయింట్ పెయిన్స్తో బాధపడుతూ ఉండేవారు. వీటి వల్ల సరిగా నిద్రపోయేవారు కాదు. డాక్టర్ మాల్వాంకర్ దగ్గర శారదా గారు సహాయకురాలుగా పనిచేసేవారు. డాక్టర్ అంబేద్కర్ ట్రీట్మెంట్ తీసుకునే సమయంలో అంబేద్కర్ మరియు శారదా గారుల సాన్నిహిత్యం పెరిగింది.